శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో. చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చీకు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో. యాకోబుల నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను. యాకోబుల నక్షత్రం ఉదయించెను, తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను. బెత్లెహేములో యేసుని చూసి కానుకలిచ్చెను ఆరు, ఆనందించి ఆనందించి యేసుని చాపెను చూడు. బెత్లెహేములో యేసుని చూసి కానుకలిచ్చెను ఆరు, ఆనందించి ఆనందించి యేసుని చాపెను చూడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో.